కమలవాసిన్యై నమః. అష్టలక్ష్మీదేవ్యై నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. బాపట్ల పట్టణంలో చీలు రోడ్డులోని శ్రీ పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఈ నెల ఇరవై తొమ్మిది గురువారం అజ ఏకాదశి, అన్నద ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా అష్టలక్ష్మీ ప్రియ హరిద్ర శృంగ కుంకుమార్చనా సహిత అష్టాదశ నైవేద్యపూర్వక కమల పుష్పయుక్త కామితార్థప్రద అష్టకుండాత్మక లక్ష్మీ కుబేర హోమార్చన కార్యక్రమం జరపబడుతోంది. శ్రావణ మాసం మంగళకరమైనటువంటి సౌభాగ్యకరమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో ఏకాదశి తిథికి ఉన్నటువంటి విశేషమైనటువంటి శక్తితో కూడిన గురువారం రోజున ఉదయం ఏడున్నర గంటలకు ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు ఉదయం ఏడున్నర గంటలకు మండపారాధన, అనంతరం అమ్మవారికి అభిషేకం, అనంతరం హరిద్ర శృంగములు అనగా పసుపు కొమ్ములు కుంకుమలతో మహిళామణులచే పూజా కార్యక్రమం, అనంతరం అమ్మవారికి ప్రీతికరమైన తామర పుష్పాలు, మందార పుష్పాలు, వివిధ రకములైన చేమంతులు, గులాబీలు లాంటి విశేషమైన పూలతో పుష్పార్చన కార్యక్రమం, అనంతరం అష్టకుండాత్మకంగా ఎనిమిది హోమగుండాలలో అష్టలక్ష్మీదేవికి లక్ష్మీ కుబేర మంత్రంతో నవగ్రహ లక్ష్మీ గణపతి మంత్రాలతో అత్యంత వైభవంగా హోమ లక్ష్మీ కుబేర హోమార్చన కార్యక్రమం జరుగుతుంది. అనంతరం అష్టాదశ నైవేద్యాలు, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పద్దెనిమిది రకముల నైవేద్యములతో అమ్మవారికి నివేదన చేసి ఆ ఆ ప్రసాదాన్ని వినియోగం చేయటం జరుగుతుంది. అనంతరం అమ్మవారికి అఖండ హారతి, అనంతరం వేదాశీర్వచనం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులు ఈ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా తెలియజేయడమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొనటం వల్ల ఆర్థిక వృద్ధికి లోటుండదు, రుణబాధలు, దాంపత్య సమస్యలు, విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు వివిధ రకాలైనటువంటి ఆర్థిక వ్యవహార సంబంధాలన్నిటి కూడా ధైర్యం, విజయం, అభయం కలిగిస్తున్నటువంటి లక్ష్మీ అమ్మవారిని ఏకాదశి పర్వదినాన అర్చించటం అత్యంత యోగదాయకం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. ఈ నెల ఇరవై ఏడు మంగళవారం లోపు ఈ హోమ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు పాల్గొనేవాళ్ళు కింది నెంబర్లలో ఫో- ఫోన్ చేసి వివరాలు పొంది ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. ప్రతి ఒక్కరూ దర్శించండి, అమ్మవారి కృపకు పాత్రలు కండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. అమ్మవారిని ఏకాదశి రోజు ఉదయం దర్శించిన వారికి ఆ అన్నానికి లోటు ఉండదనేది అన్నద ఏకాదశి రోజున శాస్త్రవచనం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందాల్సిందిగా తెలియజేయటమైంది. ఇట్లు శ్రీ లలితా త్రిపుర సుందరీ పీఠం. శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి నమః.